మీరు ఈ రోజు నిజంగా అన్ని రకాల ఆర్థిక వనరులు మీకు సమకూరిన కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా మీ సపోర్ట్ తో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యధిక నిధులు మీకు కేటాయిస్తున్నా ఏ ఒక్క పథకం ఇవ్వకుండా ప్రజల్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నాం ఈ రోజు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు లేదా పదహైదు వందలు ఇస్తానన్నా ఎనిమిది నెలలు అయిపోయింది ఒక్కొక్క మహిళకు దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు పాకి పట్టావు కోటి నర మహిళల మందిరికి ఎప్పుడు ఇస్తావు అని సమాధానం చెప్పు యాభై ఏళ్ళు దాటినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తాను పెన్షన్ పెన్షన్ కార్యక్రమం ఆర్పాటు చేస్తున్నావు కదా మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకు యాభై వేలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నిండిన వాళ్ళకి అందరికి పెన్షన్ ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు దీనికి సమాధానం చెప్పు నింది యువతకు మూడు వేలు ఇస్తానన్నావు ఎనిమిది నెలలు అయిపోయింది ఎనిమిది మూడు ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డావు యువకుడికి అది ఎప్పుడు ఇస్తావు దీని గురించి సమాధానం చెప్పు రైతు భరోసా ఈ సంవత్సరం ఎందుకు లేకపోయినావు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బడ్జెట్ మార్చి లో జరిగే బడ్జెట్ సమావేశాలకు ముందరనే ఆయన చెప్పింది ప పదిహేను వేలు అని చెప్పి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు చేర్పించినట్టు ఒక బడ్జెట్ ఫస్ట్ ఇయర్ లో నువ్వు ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇది అన్యాయం కాదా రైతులు మోసం చేయడం కాదా బడికి పోయే పిల్లలకు ప్రతి ఒక్కరికి పదిహేను వేలు అన్నావు ఒకరికి కూడా ఇవ్వలేదు మరి పరిశీలన చేస్తావు అమ్మకు పొందడం తర్వాత ఎప్పుడు చెప్తాను చెప్తానంటావు కానీ డేట్ కూడా చెప్పలేకున్నావు ఈ ఎకడమికి ఇయర్ మోసం చేసావా లేదా you know they support their